ఇట్రా అన్న నువ్వు ఆపు. సార్
అన్న ఒక నిమిషం, ఒక నిమిషం పట్టుకున్నా తమ్ముడు.
నమస్తే పెట్టు, దండం పెట్టు అన్న. అవతల పక్క పోయే, అవతల పక్క, అవతల పక్క జోకు కూరగాయలు జోకు. ఆలుగడ్డలు వేయండి, వేయండి. మా ఒక కవర్ ఇవ్వు.
ఎప్పుడు ఇక్కడ ఉన్నప్పుడా నువ్వు? అన్నగారు మా మిత్రులు ఇక్కడే ఉంటారు, ఇప్పుడు 10 ఏళ్ళుగా ఇక్కడే ఉంటారు.
సార్ కప్పు శాస్త్రకి మేము ఒకటి సార్ రిక్వెస్ట్ సార్.
అన్న పాంప్లెట్ ఇవ్వండి.
సార్ కిలో చూపించాలి.
మీరు పక్కది
ముందు నడుచుకుంటాను సార్.
వద్దులే ఉండు.
ఇంకా 2 రోడ్లు ఉన్నాయి కదా.
చెప్పండి.
హైదర్ నగర్ 123 డివిజన్ కడియాల సుబ్బారావు నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా కప్పు సాసర్ గుర్తుపై పోటీ చేస్తున్నాను. ఈరోజు 5వ రోజు ప్రచారంలో భాగంగా తులసి నగరం నుంచి మొదలై జలవాయు వారు, హెచ్ఎంటి శాతవాహన నగర్, భాగ్యనగర్ కాలనీ పర్యటించి ఓటర్ల యొక్క స్పందన అపరూపంగా ఉంది. వాళ్ళ స్పందన బ్రహ్మరథం పడతా ఉన్నారు. వారందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి నాకు స్వాగతం పలుకుతా ఉన్నారు. పార్కుల్లో ఉన్న పెద్దలు కానీ, ఈ బజార్లో ఉండేవాళ్ళు కానీ, అపార్ట్మెంట్ వాసులు కానీ ఎంతోమంది బ్రహ్మరథం పడుతూ గతంలో చేసిన వారు ఈ డివిజన్ ఎటువంటి అభివృద్ధి చేయలేదు కనుక గత ప్రభుత్వాలు కూడా ఎంతో నిర్లక్ష్యం వహించినాయి కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా 18 నెలలుగా మాటలు చెప్పటం తప్పితే చేతలు లేని ప్రభుత్వాలు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు, అభివృద్ధికి నోచుకోలేదు. ఈ డివిజన్లో వాటర్ సమస్య తీవ్రంగా ఉంది. రోడ్లు, డ్రైనేజీ ఎంతో కుంటుపడి ఉన్నాయి. వీటన్నిటిని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజల మద్దతుతో ఈ హైదర్ నగర్ డివిజన్ గెలుచుకొని ఈ డివిజన్ అభివృద్ధి కోసం అన్ని వేళలా ప్రజల మద్దతుతో కృషి చేసి ఈ డివిజన్ని గ్రేటర్లోనే ముందు వరుసలో నిలబెడతానని మనవి చేసుకుంటున్నాను. మేము కొంతమంది సోదరులు చెబుతున్నారు, ఒక రెబల్ అభ్యర్థి ముందు వరుసలో దూసుకుపోతా ఉన్నారు అని చాలా మంది మిత్రులు మాకు అప్పుడే అడ్వాన్స్ కంగ్రాట్ చెప్తా ఉన్నారు. అలాగే వారి ఆశీస్సులతో, వారి చెప్పిన కంగ్రాట్స్ ఆశీస్సులతో మేము విజయాన్ని సొంతం చేసుకుని ఈ డివిజన్ను తెలుగుదేశం పార్టీకి అంకితం చేస్తాం.